రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల మండలం ఇక్కారెడ్డిగూడలో బోరుబావిలో పడిన చిన్నారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. యాదయ్య రేణుకుల రెండో కూతురు వీణ ఆడుకుంటూ నిన్న సాయంత్రం ప్రమాదవశాత్తు బోరుబావిలో పడిపోయింది. పోలీసులు, అధికారులు ముమ్మర సహాయక చర్యలు చేపడుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఇక్కారెడ్డిగూడలో బోరుబావిలో పడిపోయిన చిన్నారిని రక్షించేందుకు సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
రాజు, బోరుబావిలో పడినటువంటి చిన్నారి వీణ ఘటనకు సంబంధించి సమయం గడిచే కొద్ది కూడా ఉత్కంఠగా మారుతోంది. ఏదైతే చిన్నారిని బయటికి తీసేందుకు దాదాపుగా 18 గంటలుగా శ్రమిస్తున్నప్పుడు కూడా ఫలితం కనిపించట్లేదు. కొద్దిసేపటి క్రితమే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రోబోటిక్ సహాయంతో బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేశారు. అయితే ఆ బాలిక అందులో చిక్కినట్లుగానే చిక్కి మిస్ కావడం జరిగింది. ఆ తర్వాత రోబో మిషన్ బయటికి వచ్చిన తర్వాత ఆ మిషన్ పైన రక్తపు మరకలు ఉన్నాయి. దీంతో లోపల ఏం జరిగిందనేది మాత్రం సర్వత్రా కూడా ఇంకా ఉత్కంఠగా ఉంది. మరికొక గంట లేదా 2 గంటల్లో ఒక క్లారిటీ వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అధికారులు మాత్రం ఏదైతే బాలిక క్షేమంగానే ఉంది అని చెప్తున్నారు. కానీ బయటికి వచ్చినటువంటి బోర్బావి నుంచి బయటికి వచ్చినటువంటి రోబోటిక్ మిషన్ పైన మాత్రం రక్తపు చారలు ఉండడంతో ఏం జరిగిందనేది మాత్రం అందరు కూడా కాస్త ఆందోళనగా ఉందని చెప్పి చెప్పొచ్చు. ఏదైతే ఈ రోబోటిక్ మిషన్ తో పాటు కొచ్చి నుంచి తెచ్చినటువంటి మరొక యంత్రాన్ని కూడా ఈ బాలికను బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఏదైతే ఈ బోరుబావికి సమాంతంగా బోరు తవ్వేందుకు మాత్రం అక్కడ వీలు కానిటువంటి పరిస్థితి ఉండడంతోనే ఏదైతే ఈ రోబోటిక్ ద్వారా బయటకు తీస్తారో మరొక 2 గంటల్లో ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం సహాయక చర్యలు శరవేగంగా కొనసాగుతాయి. మరొక వైపు ఆక్సిజన్ కూడా మరికొంత ఆక్సిజన్ అవసరమైతే హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రి నుంచి పంపడం జరిగింది. మంత్రి మహేందర్ రెడ్డి అక్కడే ఉండి సహాయక ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. రాజు,
ప్రసన్న, ఎంతసేపట్లో పాపను బయటకు తీసే అవకాశం ఉంది? దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
ఏదైతే రోబోటిక్ మిషన్ ద్వారా లోనికి పంపి బాలికను బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా బాలిక ఆ మిషన్ కు చిక్కి స్లిప్ అయిపోతుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఈ స్లిప్ అయిపోయినటువంటి సమయంలోనే ఆ బోర్బావిలో ఉన్నటువంటి మోటార్ ను కూడా బయటికి తీయడం జరిగింది. ఆ బోర్బావి పైన ఉన్నటువంటి మోటార్ తో పాటు అదేవిధంగా ఈ రోబోటిక్ మిషన్ కూడా రక్తపు చారలు ఉన్నాయి. దీంతో లోపల ఏం జరిగిందనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. బాలిక అధికారులు అదేవిధంగా ఇక్కడ సహాయక చర్యలు చేపట్టేటువంటి వాళ్ళు మాత్రం బాలిక క్షేమంగానే ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరొక 2 గంటల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది, బాలికను ఒక 2 గంటల్లో బయటికి తీస్తాము అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరొక వైపు గంటలు గడిచే కొద్దీ తర్వాత కూడా ఏం జరిగింది అనేది మాత్రం కాస్త ఆసక్తిగా మారింది, ఆందోళనకరంగా వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా ఇంకా ఆందోళనగానే ఉన్నారు. Raju.
Right, thank you Prasanna. Rangareddy జిల్లాలోని చేవెళ్ల మండలంలో బోరుబావిలో పడిపోయిన చిన్నారిని వెలికి తీసేందుకు అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మోటార్ ద్వారా పైకి తీసేందుకు ప్రయత్నించిన పాపని కొంత దూరం వచ్చిన తర్వాత పాప తిరిగి పడిపోవడంతో అక్కడ ఉత్కంఠ నెలకొంది. మరికొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. నెక్స్ట్.